హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి కొన్ని పూజ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి అయితే ఇంతవరకు మన ఛానల్లో ఎప్పుడు కూడా పెట్టలేదు. సో ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చాను అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. So one by one collection అయితే చూపిస్తాను. సింగిల్ డెలివరీ అంటే సింగిల్ ఐటమ్ కూడా నేను డెలివరీ అయితే చేస్తాను. బట్ ఎక్కువ తీసుకుంటే మీకే కలిసి వస్తుంది షిప్పింగ్ ఛార్జెస్ అనేది. ఎందుకంటే ఇవి పూజ ఐటమ్స్ కాబట్టి సింగిల్ సింగిల్ తీసుకున్న దానికంటే కూడా మీరు ఎక్కువ ఐటమ్స్ తీసుకుంటే మీకే కలిసి వస్తుంది అనమాట. So one by one collection అయితే చూపిస్తా. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము కలశానికి డెకరేట్ చేసుకుంటాం కదండి. సో డెకరేటివ్ ఐటమ్స్ అనమాట. మనం అమ్మవారి అమ్మవారిని కూడా కలశం పెట్టేసుకొని డెకరేట్ అయితే చేసుకుంటాం కదా. సో ఈ స్టాండ్ అండి, ఈ స్టాండ్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ స్టాండ్ ఈ స్టాండ్ తోని మనం ఎలాగనైనా చేసుకోవచ్చు. జస్ట్ నేను నార్మల్గా పెట్టి చూపిస్తున్నాను అంతే. నేనేం ఇప్పుడు కలశం పెట్టుకోలేదు, జస్ట్ మీకు పెట్టి చూపించడానికి అయితే పెడుతున్నా. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా మీరైతే డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అమ్మవారి ఫేస్ పెట్టిన తర్వాత ఎలా కావాలంటే అలా ఇలా మనం అన్నీ వేస్తాం కదా, ఇలా పువ్వులు అవన్నీ వేయడానికి అనమాట. ఇలా మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. అమ్మవారి ఫేస్ పెట్టేసుకొని మనం ఎలా అంటే అలా మనం కలశంకి కూడా డెకరేషన్ అయితే చేసుకుంటాం కదా. ఇలా మన దగ్గర ఉన్న జ్యువెలరీతోని అమ్మవారికి జ్యువెలరీస్ కొని పెడతాం కదా, ఆ జ్యువెలరీతోని ఎలా అంటే అలా మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ స్టాండ్ అండి, ఈ స్టాండ్ మొత్తం ఇప్పుడు మనం ఫ్లవర్స్తో కూడా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఈ స్టాండ్ కాస్ట్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ స్టాండ్ కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇలా ఉంటుంది స్టాండ్ వచ్చేసరికి. మీరు ఇక్కడ అమ్మవారి ఫేస్ అయితే ఇదో ఇలా పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా అమ్మవారి ఫేస్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలా అండి, ఇక్కడ మొత్తం మనం ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకోవచ్చు. సో దీనికి మనకి బ్యాక్ సైడ్ కూడా క్రాన్స్ ఉన్నాయండి. సో దాంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. నేను చూపిస్తున్నా చూడండి. ఇదో ఇది ఒక టైప్ అండి. ఇది ఇలా పెట్టుకోవడానికి అనమాట. ఇలా ఇలా మనం ఇక్కడ కొబ్బరికాయకి ఉంటుంది కదా, ఇలా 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 పెట్టుకోవచ్చు అనమాట. ఈ క్రాన్స్ దీంట్లో టూ టై టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదొకటి అండ్ ఇదొకటి, టూ క్రాన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఈచ్ వన్ వచ్చేసి మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవి కూడా మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఈచ్ వన్ వచ్చేసి లుక్ చూసారా, చాలా బాగుంటుంది. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు ఇలా వద్దు అనుకున్న వాళ్ళైతే స్టాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ స్టాండ్స్ అనమాట, నేను ఒకసారి క్లియర్గా చూపిస్తా. అయితే ఈ స్టాండ్స్ ఇవి మనకి క్రాన్ లాగా వెనకాల ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ అంతా కూడా మనం ఫ్లవర్ డెకరేషన్ అలా చేసుకోవచ్చు. ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈచ్ టూ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి ఈ క్రాన్ కావాలనుకుంటే. ఇలా ఇలా సెట్ అన్నా తీసుకోవచ్చు. ఇలా సెట్ తీసుకుంటానైతే మీకు ఇంకా కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది డిస్కౌంట్ కూడా అవుతుందండి. ఇలా ఇలా సెట్ లాగా తీసుకుంటే, ఇదొకటి ఇదొకటి పేర్ లాగా తీసుకుంటానైతే మీకు డిస్కౌంట్ అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే ఇది అండ్ ఇది స్టాండ్ పెట్ ప్లస్ క్రాన్ తీసుకుంటానైతే మీకు ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే అవుతుంది. టూ తీసుకుంటే టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ కదా, సో ఫోర్ ఫిఫ్టీకి సెట్ వచ్చేస్తుంది. ఓకేనా? ఒకవేళ ఇలా తీసుకున్నా ఓకే, మీరు అదొకటి ఇదొకటి తీసుకున్నా ఓకే. ఇలా తీసుకున్నా కూడా మీకు ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను ఇలా పేర్ లాగా తీసుకుంటే. అండ్ ఈ స్టాండ్లో ఇంకొక ఇంకొకలాగా కూడా ఉన్నాయండి, అది కూడా చూపిస్తా. ఇదొక ప్యాటర్న్ కదా, ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంటుంది స్టాండ్లో మనకి, అది కూడా ఒక్కసారి చూపిస్తా. ఇదో ఇది జస్ట్ స్టాండ్ అండి, ఇది ఇంతే ఇలానే ఉంటుందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలానే వస్తుంది ఉట్టి. ఎవరికైనా ఇది కావాలనుకుంటే తీసుకోండి. ఇది జస్ట్ ఇలా పెట్టేసుకొని మనం అన్ని పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దీని కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇలా ఓన్లీ టూ హండ్రెడ్ పడుతుంది. ఇదైతే టూ ఫిఫ్టీ పడుతుంది. ఇది టూ ఫిఫ్టీ, రెండు తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ. అది ఇది అదొకటి ఇదొకటి తీసుకున్న ఫోర్ ఫిఫ్టీ, అదొకటి ఇదొకటి తీసుకున్న ఫోర్ ఫిఫ్టీ. ఓకేనా? అలా కూడా తీసుకోవచ్చు మీరు, మీ ఇష్టం, మీ అవైలబిలిటీ బట్టి మీరు ఎలా చేసుకుంటారో దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఐటెం కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారికి డ్రెస్సెస్ అండి. చిన్న చిన్న మనం చిన్న విగ్రహాలు సిల్వర్లో అయితే చిన్న విగ్రహాలే తీసుకుంటాం కదా, అలా కాకపోయినా జర్మన్ సిల్వర్లో కూడా చిన్న విగ్రహాలు ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఇలా మనము తీసుకుంటే బాగుంటుంది అనమాట. అమ్మవారికి డ్రాప్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. సో ఇది ఎవరికన్నా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది మనం ఇలా ఇలా కూడా కట్టొచ్చు దేవుడికి. కొంచెం మనము క్లాత్ ఇక్కడ థ్రెడ్ కట్టుకున్నా కూడా ఎక్స్టెండ్ అయితే చేసుకొని మనం కల్చంకి కూడా కట్టొచ్చు ఇలా. సో దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను వన్ బై వన్ అయితే పెడతా. అసలు ఎట్లా నించుందో నాకే అర్థం అవ్వట్లేదు, ఏం గ్రిప్ లేదు ఏం లేదు, జస్ట్ బాగా నించుంది అమ్మవారు. సో వీటికి ఇవి ఏంటి అంటే మరీ చిన్నగా లేవు, మరీ పెద్దగా లేవండి. ఇదో చూస్తున్నారు కదా, మరీ చిన్న విగ్రహాలకి వచ్చేలాగా లేదు, మరీ పెద్ద చిన్న విగ్రహాలకి కూడా సెట్ అవుతుంది, పెద్ద విగ్రహాలకైనా సెట్ అవుతుంది. ఫొటోస్కి కూడా స్టిక్ చేయొచ్చు అనమాట ఇలా. సో ఫొటోస్కి కూడా డెకరేట్ అయితే చేసుకుంటారు కదా, ఇలా స్టిక్ చేయొచ్చు. దీనికి ఇలా ఇలా వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది. ఇలా సెట్, ఇట్లా సెట్ వచ్చేసరికి కాస్ట్ చాలా రీజనబులే అండి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నేను కలర్స్ కూడా చూపిస్తాను. అన్నిటికీ దుప్పట్టా అయితే ఇస్తాను కంపల్సరీ. సో ఫస్ట్ అయితే కలర్స్ అయితే చూసుకుందాం. కలర్స్ చూపించేస్తాను నేను ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఆరెంజ్ కలర్ అండి, blue colour, yellow colour, pink colour, red colour and green colour. ఇవి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only sixty five rupees shipping extra. So ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి ఏ కలర్ కావాలో అనేది టిక్ చేసి అయితే నాకు సెండ్ చేయండి. చూడండి, ఎన్ని పీసెస్ కావాలనుకున్నా కానీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో కొన్ని లిమిటెడ్ అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఏ కలర్ కావాలనుకున్నది అయితే సెలెక్ట్ చేసి నాకు పంపించండి. Limited stock. So ఇవి ఉన్నంత వరకు అయితే నేను అందించగలుగుతాను. Only sixty five rupees shipping extra. Next వచ్చేసరికి పసుపు కుంకుమవే అండి. ఇదో పసుపు అండ్ కుంకుమ ఇలా ఉంటుంది. మనకి బ్యాగ్ టైప్లో వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, బ్యాగ్ టైప్లో వస్తున్నాయి. ఎన్ని పీసెస్ కావాలనుకున్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో కలర్ ఆప్షన్ అంటూ ఏం లేదు. ఏది ఉంటే అదైతే అవైలబుల్గా ఉంటే నేను అయితే ఇస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ కలర్స్ అయితే ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ లాగా ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇటు సైడ్ పసుపు ఉంటుంది, ఇటు సైడ్ కుంకుమ ఉంటుంది. మనం పసుపు బొట్టు అయితే ఇస్తాం కదా అమ్మవారికి అయితే శ్రావణ మాసంలో. సో ఇలా ఇలా ఇచ్చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఇలా అమ్మవారికి కిరీటం అండ్ దండ అండి. చిన్న విగ్రహాలకి మనం కిరీటము అండ్ దండ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ కిరీటం అండ్ దండ వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసరికి కిరీటం దండ విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్ అండ్ ఇవి దేనికి యూస్ చేస్తారో నాకు ఐడియా లేదు. బట్ ఓన్లీ టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇవి కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇవి కూడా ఓన్లీ ఫిఫ్టీ, ఇదైనా ఫిఫ్టీ. ఓకే, ఇదైతే మనం ఫార్టీకి ఇచ్చేద్దాంలేండి మీకోసం ఆఫర్. ఓకే, ఇదైతే ఫార్టీకి ఇచ్చేస్తాం, ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఏది కావాలనుకున్నా టిక్ చేసి పంపించండి. ఇవి వచ్చేసరికి మనం ఫొటోస్కి కూడా వేసుకోవచ్చు, విగ్రహాలకి కూడా వేసుకోవచ్చు, కలశంకి కూడా వేసుకోవచ్చు అండి. దండ అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసరికి only seventy five rupees, only seventy five rupees. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదొక మోడల్, ఇదొక మోడల్, టూ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి ఏ మోడల్ కావాలనుకున్నా నాకు చెప్పండి. సో మీరు ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ మిడిల్లో కట్ చేసి మనం థ్రెడ్ అంటే థ్రెడ్ అలా ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. ఇంకా దగ్గరికి కావాలి, ఇంకా చిన్న విగ్రహాలు కావాలనుకుంటే ఇక్కడ మనం టై చేసేసుకోవచ్చు. సో మీడియం సైజ్ అనమాట ఇది, అందుకనే ఇది తీసుకొచ్చా. ఓకే, ఇవి వచ్చేసరికి గంటలండి. డెకరేషన్ పర్పస్ కానీ మనకి దేవుడికి అంటే మామూలుగా దేవుడి దగ్గర డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో గంటలు ఇవి, సౌండ్ ఏం రాదు, జస్ట్ ఇలా ఏదో ఇలా ఉంటుంది లోపట, ఇంతే అండి. ఇంత సౌండ్ వస్తుంది, సౌండ్ అనేది ఏం లేదు, జస్ట్ డెకరేషన్ పర్పస్ మాత్రమే. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. దీంట్లో కొన్ని పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, కొన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డెకరేషన్ పర్పస్ మాత్రం యూజ్ చేసుకోవచ్చు ఇవి. కాస్ట్ వచ్చేసరికి వచ్చేసరికి డెకరేషన్ పర్పస్ కౌస్ అండి ఇవి. వెనకాల మనం డెకరేషన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు కౌస్ అనమాట. కౌస్ పేరు వచ్చేసి మనకి only fifty rupees pair, fifty rupees pair అండి. మనము వెనకాల బ్యాక్గ్రౌండ్ వేస్తాం కదా, బ్యాక్గ్రౌండ్కి డబుల్ ప్లస్ వేటి వేసేసి స్టిక్ చేసేసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. పేర్ కాస్ట్ అండి, ఇలా పేరు వస్తుంది, పేరు కాస్ట్ చెప్తున్నాను నేను. ఓకేనా? అండ్ చిన్న లోటస్ అయితే ఉన్నాయి, అవి ఓన్లీ టూ పీసెస్ మాత్రమే. అంటే లాస్ట్ టైం నేను తీసుకొచ్చాను, బట్ ఈసారి అయితే తేలేదు. మీకు కావాలనుకుంటే రీస్టాక్ అయితే చేస్తా. ఇది కూడా ఇదో చూస్తున్నారు కదా, only thirty five rupees, only thirty five rupees, thirty five rupees. దీంట్లో కొంచెం పెద్ద సైజ్ ఉంది, ఇది పెద్ద సైజ్ అండి. ఈ పెద్ద సైజ్ వచ్చేసరికి మనకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పెద్ద సైజ్ ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి.